Hi hello welcome back to our channel NL middle class vlogs అండి. నేను meeshoలో తీసుకున్న ప్రోడక్ట్స్ గురించి మీతో షేర్ చేద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ లీవ్స్ అండి. నేను ఇల్లు ప్లెయిన్గా ఉంది కదా, డెకోర్ కోసం అనేది ఆర్టిఫిషియల్ లీవ్స్ అనేది ఆర్డర్ పెట్టాను. ఇవైతే 8 వచ్చాయి పేర్స్, 8 ఆర్డర్ పెట్టాను. కరెక్ట్ ఉన్నాయని లెక్కిస్తున్నాను. ఇది డెకరేషన్ చేద్దామని తీసుకున్నాను. ఎలా ఉంటుందో మీరైతే చూసేదురు. ఫస్ట్ టైం కనుక అయితే నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇది నెక్స్ట్ మార్నింగ్ ఇట్లా డెకోర్ చేసిన టైంలో ఇది ఖాళీగా అనుకోకుండా అరే వీడియో తీస్తే బాగుంటుంది మీతో చూపించామనేసి అనిపించింది. అందుకే వీడియో అయితే స్టార్ట్ చేశాను. అది కూడా మా వదిన వాళ్ళు పిల్లలు వచ్చారు కదా, ఆ రోజు కుదిరింది నాకు. తీసుకొని చాలా రోజులు అవుతుంది కానీ ఒక్కదాని వల్ల కాలేదు. కొంచెం మా పాప కూడా చేయనీయదు కదా, అందుకని వీళ్ళు వచ్చిన రోజు కుదిరింది అనమాట. ఖాళీగా ఉన్న టైంలో మా పాప పడుకుంది కదా, ఆ టైం యూటిలైజ్ చేసుకొని ఇలా డెకోర్ అయితే చేసిస్తున్నాను. అందులో మా పెద్దల్లుడైతే బాగా హెల్ప్ చేస్తున్నాడు. మా చిన్నల్లుడు అటు ఇటు తిరుగుతూ సైకిల్ పైన ఆడుకుంటున్నాడు. మా వదిన అక్కడి నుంచి సజెషన్స్ ఇస్తూ ఇది ఇట్లా పెడితే బాగుంటుందా అని ఒక్కొక్కసారి చూస్తుంది అనమాట. నేను మా అల్లుడైతే మొత్తానికి డెకోర్ అయితే ఇలా చేస్తున్నాను. ప్లెయిన్గా ఉండే అనమాట గోడలన్నీ, చిన్న గది, ఇందులో అప్పుడప్పుడు కూర్చొని వీడియోలు చేస్తాను నేను. నాకు సింపుల్గా అనిపిస్తుంది, ఉన్నది కొంచెం నీట్గా ప్రశాంతంగా లీవ్స్ మధ్యన ఉంటుంది కదా అని ఎప్పటి నుంచో ఉన్న ఐడియా ఇప్పటికి కుదిరి ఇలా చేస్తున్నా. తెచ్చి ఇవి ఆర్డర్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. అయితే వీళ్ళు వచ్చిన రోజు అయితే కుదిరింది నాకు. ఇలా డెకోర్ అయితే చేసేసుకున్నాను. నేను ఇటు అటు నుంచి చూసుకుంటూ ఇలా చేస్తున్నాను అనమాట. బాగుందా లేదా అని పరిశీలన చూసుకుంటూ మొత్తానికైతే ఇలా డెకోర్ చేసుకుని ప్రశాంతంగా అనిపించిందండి. ఇలా లీవ్స్ మధ్యన ఉన్నట్టుగా చాలా బాగా అనిపించింది నాకు. అప్పుడప్పుడు చేంజ్ ఓవర్ చేస్తుంటే కూడా చాలా బాగుంటుంది కదా, నాకు అదే ఫీలింగ్ ఉంది. వీలైన మా పాప అయితే ఎక్కువ రోజులు అయితే ఉంచదులేండి, కానీ ఉన్న రోజులు అయితే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకైతే నేను చేసేసాను అనమాట. మంచిగా అనిపించింది డెకోర్ చేసుకోవడం వల్ల, లీవ్స్ మధ్యన ఉన్నట్టు చేంజ్ ఓవర్ చేయడం కూడా బాగా నచ్చుతుంది. కానీ టైం కుదరదు, నేను ఇలా చదువుకున్న వీలైనప్పుడల్లా చదువుకుంటూ ఉంటాను ఇలా. మొత్తానికైతే అయిపోయింది, ఈ విధంగా వచ్చిందనమాట. చాలా నీట్గా మంచి మైండ్ ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇలా అందంగా కనిపించింది ఆ రూమ్ కాడికి నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. లుక్ అయితే చాలా చేంజ్ అయింది. ఇది నెక్స్ట్ ఇంకొకటి అండి. ఇది ఏంటి శారీస్ కవర్స్ అని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇల్లంతా పీకి పందిరేస్తుంది మా పాప, అన్ని సెల్ఫ్లో నుండి పీకేస్తుంది. దానికోసమని బీరువా తెచ్చుకుందామంటే ఒకసారి తెచ్చాము కానీ అది మళ్ళీ బ్యాక్ పంపించేసాము, ఎందుకంటే ఇంట్లో పట్టలేదు, చిన్న చిన్న ఉన్నాయి గదులు. అందుకని ఎలా చేయాలనేసి ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఇవి 8 వచ్చాయి. ఇవి కూడా ఇవి హైట్ వచ్చి లెక్కించుకొని ఇది సదురుకుంటాను దీంట్లో. మీకు ఎలా అనిపించింది వీడియో అయితే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే చూసేసినందుకు thank you అండి. ఇవి బట్టలు పెట్టుకున్నాక లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇంకా మా పాప తీసేసినా కానీ బట్టలు అయితే చిందరవందరవవు. మీరు ఇలా చేంజ్ ఓవర్ చేస్తుంటారు అప్పుడప్పుడు? ఆ విషయం కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching అండి. Please support me.